బ్రేకింగ్ న్యూస్ వైసీపీ అధినేత జగన్ గుంటూరు టూర్‌పై మంత్రి అనగాని సత్యప్రసాద్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ప్రశాంత వాతావరణాన్ని దెబ్బతీయడమే జగన్ లక్ష్యమన్నారు. అంబులెన్స్‌లకు దారి ఇవ్వకుండా, సామాన్యులు రాకపోకలు సాగించకుండా అవాంతరాలు సృష్టించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో వైఎస్ జగన్ పర్యటనలో మృతి చెందిన సింగయ్య కుటుంబాన్ని జగన్ ఎందుకు పరామర్శించలేదు అన్నారు. అంబటి తీరును అతని కుటుంబ సభ్యులే గతంలో నిరసించారన్నారు. జగన్కు అతని పార్టీ నేతలకు కానీ ప్రజాస్వామ్యానికి అర్థం తెలియదు అని మండిపడ్డారు.
జగన్మోహన్ రెడ్డి గారి గుంటూరు పరామర్శ యాత్ర. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, దేనికి పరామర్శ? కులాల మధ్య, మతాల మధ్య చిచ్చులు పెట్టే విధంగా మాట్లాడినందుకు పరామర్శ, ఎదురు వాళ్ళని అమ్మనాభూతులు తిట్టినందుకు వెళ్ళి వాళ్ళని అభినందించడం యాత్రన? దాని తర్వాత ఏమైనా పరిణామాలు జరుగుంటే దానికి కూడా మీకు పోలీసు వారు ఎంతమంది వెళ్ళమని చెప్పి పర్మిషన్ ఇచ్చారు. మీరు ఉదయాన్నే మద్యం తాగినటువంటి వాళ్ళందరినీ కూడా మీ తోడు వేసుకుని అంత విచ్చలవిడిగా ఈరోజు గుంటూరు, ఎందుకంటే మా గుంటూరు ప్రాంతం ముఖ్యంగా ఈ రాష్ట్రం అంతటా కూడా ప్రశాంతమైన వాతావరణం ఉంది, పెట్టుబడిదారులు వస్తూ ఉన్నారు, అలాగే ఎంతో మంది ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వైపు చూస్తూ ఉన్నారు, ఈ పునర్నిర్మాణం వైపు చూస్తూ ఉన్నారు, ఒక సుపరిపాలన వైపు చూస్తూ ఉంటే అది డిస్టర్బ్ చేసే విధంగా ఈరోజు ఈ యొక్క దండయాత్రలాగా మీరు వెళ్ళటం నిజంగా బాధాకరం. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఇతని గతంలో ఒక యాత్రకు వెళ్ళారు, ఒక అంటే రెండు మూడు సార్లు ఒకటేమో మ్యాంగోస్కి ధరలు ఇచ్చిన తర్వాత కూడా ధర లేదని చెప్పుకోవడానికి చూపించుకోవడం కోసం పోయారు, దాని ముందు ఈ టొబాకో కోసం పోయారు. అలా అప్పుడప్పుడు అలా కనపడేటువంటి తారలాగా వస్తూ ఉన్నారు, ప్రెస్ మీట్ పెట్టిపోతూ ఉన్నారు. మరి వారి యాత్రలో ఆ రోజున ఇదే ప్రాంతానికి చెందిన సింగయ్య చనిపోవడం జరిగింది. మరి అతన్ని పరామర్శించడానికి పోలేదే? అతనికి పోని మీ పెద్ద నాయకులనే వెళ్ళారా? అంటే ఈ ఎక్కడైతే కులాల మధ్య చిచ్చు పెట్టగలమో, మతాల మధ్య చిచ్చు పెట్టగలమో అక్కడ మాత్రమే ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ప్రత్యక్షమవుతారు. అబద్ధాలు చెప్పటం, ఎందుకంటే వాళ్ళు పునాదులే చెప్పాం, ఆ పార్టీ పునాదులే అబద్ధాలు, అన్ని రకమైనటువంటి దాడులు, అన్ని రకమైనటువంటి పుకార్లు లేపడం, అంటే ఒక అనిశ్చితమైనటువంటి వాతావరణం క్రియేట్ చేయడమే ఈ యొక్క వైఎస్ఆర్సీపీ నాయకుల యొక్క లక్ష్యం. దాంట్లో భాగంగానే ఈ యొక్క పిచ్చి యాత్ర నిన్న కూడా మేము చూసాం, వాళ్ళ కుటుంబ సభ్యులతో కూడా పేపర్లు ఇచ్చి ఇష్టానుసారం మాట్లాడిస్తాం. నేను అడుగుతా ఉన్నాను, వాళ్ళ కుటుంబ సభ్యులు మా సోదరులైనా సోదరీమణులకు వాళ్ళకు కూడా అడుగుతా ఉన్నాను. నేను నిన్న ప్రెస్ మీట్లో కూడా చెప్పాను, ఇదే అంబటి ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా ఎవ్వరు కూడా తూలకూడనటువంటి మాటలు తూలి మా అధ్యక్షుడు అసెంబ్లీకి రాకుండా అలాగే వారి కంట తడి పట్టిన కారకుడు.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.